Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మధ్యాహ్నం దిశ అరుణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
రాజమాత అండ్ ఆమె భర్త విపిఆర్. రాజమాత అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చేమో, బాహుబలి సినిమాలో రాజమాత గారు, నెల్లూరు రాజమాత the great Prashanth Reddy గారు, అట్లాగే ఆమె రెండో భర్త విపిఆర్ గారు, వీళ్ళిద్దరికి మద్దతుగా నిన్న కొన్ని ప్యాకేజీ కుక్కలు భారీ స్థాయిలో మొరిగారు. వాళ్ళు చేతులు పెద్ద పెద్దగా ఎత్తుతూ వాళ్ళ యొక్క గొంతుని వాళ్ళ స్థాయికి మించి పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడడం జరిగింది. మీరు ఎంత బాగా మొరిగితే అంత ప్యాకేజ్ మీకు వస్తుందని మీ యొక్క ఆశ, ఎంత బాగా అరిస్తే అంత బాగా ముట్టుతాయని కూడా మీకు స్వార్థం. మీ గురించి జిల్లా వాసులందరికి కూడా బాగా తెలుసు. మిమ్మల్ని ఇప్పటికే అసహించుకుంటా ఉన్నారు. మీరు చేసే భూ కబ్జాలన్నిటి గురించి కూడా తొందరలో బయటికి తెస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అట్లాగే అభివృద్ధికి మారిపేరు అనేటువంటి విజయసాయిరెడ్డి గారి గురించి మీరు మాట్లాడినటువంటి మాటలు కూడా జిల్లా ప్రజలందరికీ తెలుసు. విజయసాయిరెడ్డి గారు ఎంపీగా అయితే జిల్లావాసులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ అందరికి కూడా ఏదైనా కావాలి అంటే ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి తేగలిగినటువంటి సత్తా ఉన్న వ్యక్తి అని చెప్పేసి జిల్లావాసులందరికి కూడా నమ్మకం కలిగిపోయింది ఆల్రెడీ. మీరేం చేయగలరు? మీరు చంద్రబాబు నాయుడు కాడ పోయి గేట్ల కాడ నిలబడుకొని మీరు అద్దించుకోవాలా, అర్జీలు ఇచ్చుకోవాలి కానీ నేరుగా పోయి మాట్లాడే స్థాయి మీది కాదు కదా. ఆ స్థాయి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వదిలేసి మీరు పోయి కాళ్ళకాడ కాళ్ళబేరాలు చేసుకుంటూ ఉన్నారు కదా. మీ స్థాయి ఎంతవరకో అంతవరకు మాట్లాడాలా. ఆ రాజమాతను పైన వేసుకొని వచ్చి ఆ రాజమాత ఇచ్చే ప్యాకేజీల కోసం మీరు అడ్డదిడ్డంగా మొరగతా ఉంటే ఎవరు కూడా ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి చొక్కాలు మడత పెట్టే టైం వస్తుంది మనకు, సిద్ధంగా ఉన్నారని మాత్రమే అన్నారు. ఇక్కడ సాయిరెడ్డి గారి కోసం మేము మహిళలందరం కూడా చీరలు నడుంకు బిగించి సిద్ధంగా ఉన్నామని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్యాకేజీ కుక్కలందరూ కూడా ఈ సందర్భంగా వార్నింగ్ ఇస్తా ఉన్నాం మేమందరం మహిళలందరమే. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మేము తీవ్ర స్థాయిలో మీ మీద విరుచుకుపడాల్సి వస్తుంది. మీరు తట్టుకోలేరు. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు తట్టుకోలేరు. మీరు అన్నారుగా పదే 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 తట్టుకోలేరు, మేము కానీ మీరు తట్టుకోలేరు. మీ ప్యాకేజీల కోసం, మీ స్వార్థాల కోసం మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మేమే చేసే విమర్శల కోసం మీరు భరించలేరు, మీరు తట్టుకోలేరు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడినాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.